పసిడి ప్రియులకు బిగ్ షాక్. భారీగా పెరిగిన బంగారం ధరలు. బంగారం ప్రియులకు గత కొన్ని రోజులుగా షాక్ తగులుతూనే ఉంది. గోల్డ్ రేట్స్ గత కొన్ని రోజులుగా పై పైకి ఎగబాకుతూనే ఉన్నాయి. తాజాగా మరొకసారి బంగారం ధరలు భారీగా పెరిగాయి. దేశంలో పసిడి ధరలు మరొకసారి పెరిగాయి. వెండి ధరలు మాత్రం దాదాపు స్థిరంగానే కొనసాగుతున్నాయి. మంగళవారంతో పోల్చితే బంగారం ధర కాస్త పెరగగా వెండి ధర మాత్రం దాదాపు స్థిరంగానే ఉంది. మంగళవారం 10 గ్రాముల బంగారం ధర 73,890 రూపాయలు ఉండగా బుధవారం నాటికి 222 రూపాయలు పెరిగి 74,112 రూపాయలకు చేరుకుంది. మంగళవారం కిలో వెండి ధర 88,220 రూపాయలు ఉండగా బుధవారం నాటికి 31 రూపాయలు తగ్గి 88,189 రూపాయలకు చేరుకుంది. హైదరాబాద్లో 10 గ్రాముల బంగారం ధర 74,112 రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర 88,189 రూపాయలుగా ఉంది. విశాఖపట్నంలో 10 గ్రాముల పుత్తడి ధర 22 క్యారెట్ల బంగారం ధర 67,150 రూపాయలు కాగా అదే 24 క్యారెట్ల బంగారం ధర 74,112 రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర 88,189 రూపాయలుగా ఉంది. యుఎస్ ఫెడ్ సెప్టెంబర్ సమీక్ష సమయంలో ఖచ్చితంగా వడ్డీ రేట్లను తగ్గించనున్నట్లు సంకేతాలు ఉండడంతో భారీగా బంగారం ధరలు పెరుగుతున్నాయి. ఈ ప్రభావం భారత్ పైన కూడా కొనసాగుతోంది. ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గిస్తే మాత్రం గోల్డ్కు డిమాండ్ పెరిగి రేట్లు పెరుగుతూ ఉంటాయి. కొంతకాలంగా ఇదే జరుగుతుంది. ఇప్పుడు ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గించిన తరువాత పుత్తడి ధరలు మరింత పైకి చేరొచ్చని నిపుణులు విశ్లేషిస్తున్నారు.